అండి, welcome to Sri Vijaya collections. ఇవాల్టి కలెక్షన్ వచ్చేసి నెక్ పీసెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. లాస్ట్ వీక్ గివ్ అవే విన్నర్ని నేను అనౌన్స్ చేశాను, వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ ఈ వీక్ గివ్ అవే కూడా ఉంది, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేస్తే మీకు గివ్ అవే అనేది మేము ఇస్తాము. నిన్న లైవ్లో ఆల్రెడీ చూపించాను గివ్ అవే గిఫ్ట్ అనేది మీకు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, మంచి కమెంట్ చేసిన వాళ్ళకి ఈ beautiful micro gold plated black beads అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాము. అండ్ ఇవాళ కలెక్షన్ వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇవాళ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, మైక్రో గోల్డ్ క్వాలిటీ కడా నెట్ సెట్స్ అండి. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఏ అకేషన్కైనా మీకు చాలా బాగుంటుంది. మొత్తం మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి, ఇదంతా కడా టైప్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మిడిల్ స్టోన్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చిందండి, చుట్టూ వైట్ కలర్. అండ్ ఇటు సైడ్ మనకి పర్ల్స్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ గ్రీన్ కలర్ బీడ్స్ అనేవి హ్యాంగ్ అవుతున్నాయి. అండ్ ఎక్స్ట్రా మనకి ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. వీటితో పాటు మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా పేరప్ చేసి వస్తాయండి. ఇవి ఇయర్ రింగ్స్ అండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయండి. ఇట్లా మనకి లోటస్ ప్యాటర్న్ వచ్చి గ్రీన్ కలర్ స్టోన్తో హైలైట్ చేశారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ ఈ వీడియోలో ఏంటి అంటే ప్రతి నెక్ పీస్కి మనకి ఫ్రీ పంచలోహం 300 రూపీస్ వర్తబుల్ గల పంచలోహం రింగ్ అనేది మీకు ఫ్రీగా ఇస్తాము. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 950 ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
Sorry for the disturbance అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి ఇక్కడ లింక్స్ అనేవి మేము ప్రొవైడ్ చేస్తామండి. కడా టైప్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మిడిల్ మనకి రెడ్ కలర్ స్టోన్తో హైలైట్ చేశారు. చుట్టూ పర్ల్స్ వచ్చాయి. దీనికి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనేది ప్రొవైడ్ చేశాము. ప్రతి నెక్ పీస్కి ఫ్రీ పంచలోహం రింగ్ అనేది ఉంటుంది ఫ్రీగా. 300 రూపీస్ వర్తబుల్ గల పంచలోహం రింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 950 ఓన్లీ. దీనికి రింగ్ అనేది మేము మ్యాచింగ్ రింగ్ ప్రొవైడ్ చేస్తాము. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బ్యూటిఫుల్ చైన్ అండి. ఇలా వస్తుంది. మనకి ఇక్కడ మల్టీ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. లాకెట్ వచ్చేసి ఇట్లా పీకాక్స్ మోడల్లో వచ్చి సెంటర్ డీటెయిలింగ్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు. కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయి. అండ్ ఇలా మిడిల్లో ఆల్టర్నేటివ్గా మనకి red colour stone and green colour stone ఉంది. ఎక్సెస్గా మనకి ఇట్లా లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనం లాంగ్ చైన్ లాగా వేసుకోవచ్చు అండ్ ఆల్సో నెక్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి సెండ్ చేయండి. నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో డిస్ప్లే చేశాను, థంబ్నైల్లో కూడా ఉంది. ఇయర్ రింగ్స్ అనేవి ఇలా వస్తాయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650. ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి మాకు. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి మనకి పింక్ రింగ్ అనేది, పంచలోహం రింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్.
అది పెట్టు.
నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పీకాక్ బోత్ సైడ్స్ అనేది పీకాక్ వచ్చింది. సెంటర్ డీటెయిలింగ్ మనకి ఇట్లా బాదాం షేప్లో వచ్చి గ్రీన్ స్టోన్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. కింద పర్ల్స్తో హ్యాంగ్ అవుతూ గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చారు. అండ్ కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉందండి, సో డిలే అవుతుంది video. Sorry for the disturbance. Anu గారు హాయ్ అండి. హాయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే. ఇది బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మనకి చౌకర్ టైప్ వస్తుంది. ఎక్సెస్ మనకి ఇలా లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వీటితో పాటు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా పేరప్ చేశాము. బుట్ట మోడల్ మనకి ఇక్కడ సెంటర్ పార్ట్లో ఏదైతే డీటెయిలింగ్ ఇచ్చారో దాంతోనే ఈ బుట్టలు అనేది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంతోపాటు ఈ బ్యూటిఫుల్ పంచలోహం రింగ్ అనేది ఫ్రీగా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఇదంతా మైక్రో గోల్డ్ క్వాలిటీతో వస్తుందండి. ప్రతి నెక్ సెట్కి ఇయర్ రింగ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి. మైక్రో గోల్డ్ క్వాలిటీతో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా కింద పర్ల్ హ్యాంగ్ అవుతూ వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతో పాటు ఈ పంచలోహం రింగ్ అనేది ఫ్రీగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి. 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది.
ఇట్లా సింగిల్ పీస్ లాగా కూడా వేసుకోవచ్చు. శారీస్ మీద, డ్రెస్సెస్ మీద చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా లింక్స్ అనేది ప్రొవైడ్ చేసాము. చాలా సింపుల్గా ఉంది. దీంతోపాటు ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతోపాటు పంచలోహం రింగ్ అనేది ఫ్రీగా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మధ్యలో మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇట్లా మూన్ షేప్లో వచ్చి సైడ్ అనేది ఇట్లా పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయి. పైన ఫ్లవర్ షేప్ వచ్చాయి. ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం గ్రీన్, పింక్, వైట్ స్టోన్స్తో వస్తే కింద అండ్ సైడ్స్ కూడా మనకి పర్ల్స్ అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటే ఎక్స్ట్రా లింక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ఈ లాకెట్ ఏదైతే ఉందో అదే ప్యాటర్న్లో మనకి ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. దీనికి మనకి బ్యూటిఫుల్ రింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము, పంచలోహం రింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ కాంబినేషన్లో ఈ నెక్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు నెక్కి వేసుకోవచ్చు, కావాలంటే లాంగ్ చైన్ లాగా కూడా వేసుకోవచ్చు. సెంటర్ డీటెయిలింగ్ వచ్చి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చాడు. పర్ల్స్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గివ్ అవే అనేది రన్ అవుతూనే ఉంటుంది వీక్ అంతా. యాక్టివ్గా కమెంట్ చేసి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది పంపిస్తాము. దీనికి beautiful ear rings, same locket ఎలా అయితే ఉంటుందో అదే ప్యాటర్న్లో ఇచ్చాడు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 అండి. ప్రైస్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్. దీంతోపాటు బ్యూటిఫుల్ పంచలోహం రింగ్ కూడా ఫ్రీగా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా సింపుల్గా చాలా బాగుంది. డ్రెస్సెస్ మీద అండ్ శారీస్ మీద దేని మీద అయినా సూట్ అవుతుంది. మల్టీ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఎక్స్ట్రా లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి చైన్కి లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఆల్సో ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ప్రతి ఐటెంకి ఫ్రీ రింగ్ అనేది గిఫ్ట్గా ఇస్తాము. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి. ప్రైస్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్ సెట్ అండి. ఇది ఆల్రెడీ చాలాసార్లు రీస్టాక్ చేసాం మేము. ఎప్పుడు సోల్డ్ అవుట్ అవుతూనే ఉంటుంది ఈ ఐటమ్ మాత్రం. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. ఫ్లవర్ ప్యాటర్న్లో పీకాక్స్ వచ్చాయి సైడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎక్స్ట్రా లింక్స్ అనేది ప్రొవైడ్ చేసాము. దీనికి ఇయర్ రింగ్స్ అనేది సెంటర్ పార్ట్ డీటెయిలింగ్ పీకాక్ ఏదైతే ఉందో దాంతోనే ఇయర్ రింగ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ గ్రీన్ కాంబినేషన్తో అయితే ఉంటుందండి. Beautiful neck set, party వేర్కి అయితే సూపర్ ఉంటుంది. కింద మనకి గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇట్లా మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్తో అయితే వచ్చాయి. వైట్ కలర్ కింద గ్రీన్ కలర్ బీడ్స్ అయితే హ్యాంగ్ అవుతూ వచ్చాయి. ఎక్స్ట్రా లింక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి చాలా simple and cute ear rings అనేది ప్రొవైడ్ చేశారు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతోపాటు ఈ పంచలోహం రింగ్ అనేది ఫ్రీగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఐటమ్ అండి ఇవాళ వీడియోకి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఫ్రీ గిఫ్ట్ అనేది ఇస్తాము. లాస్ట్ నెక్ పీస్ అండి ఇది. నెక్ సెట్ నెక్కి పెట్టుకోవచ్చు అండ్ లాంగ్ చైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం మైక్రో గోల్డ్ క్వాలిటీతోనే వస్తుంది, పర్ల్స్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వాళ్ళ micro gold quality ear rings, sorry neck pieces అండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మా నెంబర్ అనేది మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము, 6302759073. Thank you for watching.
Give away అనేది ఇంకా రన్ అవుతూనే ఉందండి. ఎవరైతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మాకు కామెంట్స్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేస్తారో వాళ్ళు గివ్ అవేకి ఎలిజిబుల్ అవుతారు. మేము నెక్స్ట్ వీక్ మళ్ళీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ యాజ్ it is sheets అనేవి తీసి ఎవరైతే లక్కీ విన్నర్ ఉన్నారో వాళ్ళకి micro gold plated black beads అనేవి ఫ్రీగా ఇస్తాము. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చూపించాను, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఈ beautiful micro gold black beads అయితే ఫ్రీగా వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Do like, share and subscribe. And bell icon ఉంటుంది, అది క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్, వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటాయి. Thank you for watching.